హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఇంకొక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నామండి. ఇల్లు వచ్చేసి మనకు మొత్తం కూడాను ఈస్ట్ ఫేస్లో ఉండడం జరిగింది. దీంతో పాటు మనకు ఇంకొక ఆరు ఇల్లులు కూడా మనకు ఈస్ట్ ఫేస్లో అయితే మనకు ఉన్నాయండి. దీంట్లో ఒక ఇంటిని అయితే మీకు తీసుకొని చూపించబోతున్నాను. మొత్తం కూడాను ఇరవై రెండు అంకణాల స్థలంలో మనకు ఈ ఇల్లు అయితే మనం కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఓపెన్ డోర్ విషయానికి వస్తే, మన గేట్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్లో మనకి డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్లో మనకు ఈ విధంగా సీలింగ్ కావచ్చు, కింద ఫ్లోరింగ్ కావచ్చు, మనకి చాలా మంచి డిజైన్గా అయితే మనకి ఇచ్చినారండి. కార్ పార్కింగ్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు. ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకు స్టెప్స్ కింద కూడా మనకు అడిషనల్గా ఒక చిన్న వాష్రూమ్ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మొత్తం కూడా మెయిన్ డోర్ మొత్తం కూడా మనకు టేక్ వుడ్తో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడా మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా అయితే మనకి ఇచ్చినారండి. ఓకేనా, ఇక్కడ ఫ్లోరింగ్ విషయానికి వస్తే మనకు అంతా కూడాను టైల్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. ఈ విధంగా మనం ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే మనకు ఒక మంచి గ్రాండ్ లుక్తో ఒక మంచి డిజైన్ కూడా మనకు వాళ్ళు డిజైన్ కూడా మనకి అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఈ విధంగా మనకు సింపుల్గా టీవీ యూనిట్ అనేది మనకు చాలా సింపుల్గా మనకైతే ఇచ్చినారండి. ఇక్కడ వచ్చేసి మనం డెకరేటివ్ ఐటమ్ ఏదైనా పెట్టుకునే విధంగా మనకు సింపుల్ మంచి డిజైన్తో మనకి ఇవ్వడం జరిగింది. అది వచ్చి టీవీ యూనిట్ ఉంటే ఒకసారి చూడండి. టీవీ యూనిట్ కూడా మనకు చాలా మంచిగా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం చిన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకు చాలా మంచిగా క్వాలిటీగా అయితే మనకి ఇచ్చినారండి. ఇక్కడ వుడ్ వర్క్ అయితే మనకు స్లైడింగ్ టైప్లో మనకు వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వాష్రూమ్ అనేది మనకు బయట కనిపించకుండా ముందు కూడా మనకు వుడ్ వర్క్తోని కవర్ అయ్యే విధంగా, కబోర్డ్స్తోని కవర్ అయ్యే విధంగా కూడా మనకు ఇచ్చినారన్నమాట. ఇదంతా కూడాను ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ అండి. ఇది ఒకసారి చూడండి. టైల్స్ అనేటివి మనకు ఎంత స్లాబ్ ఉంటే అంతవరకు మనకు టైల్స్ అనేటివి ఇచ్చినారు. అడిషనల్గా మనకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనకు లోపలే మనకు అయితే ఇచ్చిన ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అయితే ట్రై చేయండి. ఇదంతా కూడాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏరియా అండి. ఇది అడిషనల్గా మనకు ఒక టీవీ యూనిట్ కూడా మనకి ఇచ్చినారు. ఓకేనా, అందరికీ ఇంకొక చిన్న విషయం అండి. మనం కొత్తగా ఇంకొక ఫైనాన్షియల్ ఛానల్ అని చెప్పేసి Moula Financial Growth అని చెప్పేసి ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. దాంట్లో వచ్చేసి ఫైనాన్షియల్ రిలేటెడ్ అంటే ఫైనాన్షియల్గా మనం ఏ విధంగా మనం అడిషనల్ ఇన్కమ్ సోర్సెస్ అంటే మనం సంపాదించగలం, అదేవిధంగా గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ కానివ్వండి, ఈ విధంగా మనం అడిషనల్ సోర్సెస్ బెనిఫిట్స్ అంటే ఇన్కమ్ సంపాదించుకునే కోసం ప్యాసివ్ ఇన్కమ్ సోర్సెస్ సోర్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసానికి అయితే ట్రై చేస్తున్నాం. ఆ ఛానల్ని కూడాను అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా, ఇది వచ్చేసి మెయిన్ టీవీ యూనిట్ అండి. ఇది ఇల్లంతా కూడా మనకు ఇరవై రెండు అంకణాల స్థలంలో ఇరవై అంకణాల కట్టుబడితో మనకైతే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. కిచెన్ అంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ టైప్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ కిచెన్కి ఆ టీవీ యూనిట్కి మధ్యలో మనకు డైనింగ్ ఏరియా కూడా మనకి ఇచ్చిన స్పేస్ అయితే ఇచ్చినారండి. ఓకేనా? ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా స్పేస్ కూడా మనకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఓకేనా? ఇంతకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మన నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఏరియాలో మనకు ప్రజెంట్ ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? కాస్ట్ విషయానికి వస్తే మనకు సెవెంటీ సిక్స్ ల్యాక్స్ అనేది మనకు ప్రైస్ అనేది చెప్తున్నారు. అంటే డెబ్బై ఆరు లక్షలు అనేది మనకు కాస్ట్ అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి మనం చూసేదానికైతే ట్రై చేద్దాం. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి దాన్ని మీరు సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనైతే మీకు సపోర్ట్ చేసేదానికైతే ట్రై చేస్తానండి. మీరు ఎక్కడున్నా సరే మీ దగ్గర ప్రాపర్టీ ఉన్నట్లయితే దాన్ని సేల్ చేయాలని మీకు అనిపిస్తే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. లేదా ఈ ప్రాపర్టీ కోసం చూడాలనుకున్నా సరే నా నెంబర్ అయితే చెప్తున్నానండి మీకు. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేసేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అన్నీ కూడా మనకు చాలా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి ఈ ఏరియాలో వచ్చేసి. ధనలక్ష్మీపురం అనేది మెయిన్గా ఒక ఎడ్యుకేషనల్ హబ్గా అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి స్కూల్ అనేది మనకు అందుబాటులో ఉండడం జరిగిందండి. ఒక మంచిగా కమ్యూనిటీ కానివ్వండి. ఇది వచ్చేసి మనకు నుడా అప్రూవ్ నుడా అప్రూవ్డ్ వెంచర్ అండి. ఇది అంతా కూడాను చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. అదేవిధంగా forty feet roads, drainage system కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్ని ఫెసిలిటీస్తో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచి ఏరియాలో మీకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. దీన్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం మీరు ముందుగా కాల్ చేసినట్లయితే మీకు చూపించడం జరుగుతుందండి. ఎవరైనా సరే విజిట్ చేయాలనుకుంటే మాత్రం మినిమం ఒక టూ టూ అవర్స్ ముందైతే మీరు ఇంటిమేషన్ చేయడానికైతే ట్రై చేయండి. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అందరికీ thank you.